హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi Foods. ఈరోజు మన వీడియోలో బెల్లం అన్నాన్ని చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. చల్లారాక కూడా గట్టిగా పడకుండా చాలా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఇలా గిన్నెలోకి ఒక గ్లాస్ రైస్ని తీసుకోవాలి. నేను ఇక్కడ రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంట్లో వండుకునే మామూలు రైస్ అయినా తీసుకోవచ్చు. కానీ బెల్లం అన్నం ఎప్పుడైనా ఇలా రేషన్ బియ్యంతో చేసినట్లయితే ఈ అన్నం అనేది చల్లారాక కూడా గట్టిగా అవ్వకుండా జ్యూసీ జ్యూసీగా అలానే ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసి ఒక 2-3 సార్లు నీట్గా కడుక్కోవాలి. ఆ తర్వాత మనం బియ్యం తీసుకున్న గ్లాస్తోనే 4 గ్లాసుల వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక అరగంట గంట సేపు నానబెట్టుకోవాలి. బియ్యాన్ని ఇలా నానబెట్టుకొని వండుకున్నట్లయితే అన్నం చాలా మెత్తగా అవుతుంది, త్వరగా ఉడుకుతుంది. చూడండి, ఒక గంట తర్వాత బియ్యం ఈ విధంగా నానాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టుకొని ఈ అన్నాన్ని మెత్తగా ఉడికించుకుందాం. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మాత్రమే అన్నాన్ని మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, అన్నం అనేది ఇలా మొత్తం మెత్తగా ఉడికిన తర్వాత ఇందులోకి మనం ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ బెల్లాన్ని తీసుకోవాలి. మీరు స్వీట్ కాస్త ఎక్కువగా కావాలనుకుంటే మరి కాస్త బెల్లాన్ని తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో బెల్లం అంతా కరిగేలా ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే రైసు బెల్లాన్ని తీసుకున్నామో సేమ్ అన్నీ కూడా అదే గ్లాస్తో తీసుకోవాలి. ఇప్పుడు 2 గ్లాసుల కాచి చల్లార్చుకున్న పాలను వేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టి ఇలా పాలను వేసుకోవాలి. పాలు ఇలా బెల్లంలో అంతా కలిసిన తర్వాత అర స్పూన్ ఇలాచి పౌడరు, కొన్ని జీడిపప్పులను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ జీడిపప్పులను నేతిలో ఫ్రై చేసుకొనైనా వేసుకోవచ్చు. కానీ ఇలా డైరెక్ట్ వేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఓసారి ఇలా ట్రై చేయండి. ఆ తర్వాత ఒక చిటికెడు పచ్చకర్పూరం వేసి అంతా ఇలా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారాక కూడా గట్టిపడకుండా ఇలానే ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
ఇలా వేడిగా వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉండే బెల్లన్నం రెడీ అయినట్లే. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకునే ఈ బెల్లన్నం రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.